ఫ్రెండ్స్, ఢిల్లీలో మళ్ళీ పేలుడు, తీవ్ర షాక్లో పోలీసులు. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దేశ రాజధాని ఢిల్లీలో మరో పేలుడు సంభవించింది. గురువారం ఉదయం ఢిల్లీలోని మహిపాల్పూర్ ప్రాంతంలోని రాడిసన్ హోటల్ సమీపంలో పేలుడు శబ్దం వినిపించినట్లు సమాచారం. 3 అగ్నిమాపక యంత్రాలను సంఘటనా స్థలానికి తరలించినట్లు అధికారులు ధృవీకరించారు. అయితే అగ్నిమాపక శాఖ ప్రకారం ఉదయం 9:18 ప్రాంతంలో ఈ సంఘటనకు సంబంధించి తమకు కాల్ వచ్చిందని, పేలుడుకు ఖచ్చితమైన కారణం ఇంకా తెలియలేదని, దర్యాప్తు పూర్తి చేస్తున్నారని అధికారులు తెలిపారు. 2 రోజుల క్రితమే ఎర్రకోట సమీపంలో జరిగిన కారు బ్లాస్ట్లో 12 మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే 20 మందికి పైగా గాయపడ్డారు. అయితే తాజాగా మరో బ్లాస్ట్పై ఆందోళన నెలకొంది. ఎన్ఐఏ ఈ వరుస పేలుళ్లు వెనక కుట్రను ఛేదిస్తోంది. ఉగ్రవాదుల నెట్వర్క్పై ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు. ప్రాథమిక దర్యాప్తులో ఢిల్లీ పోలీసులకు అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదని సౌత్ వెస్ట్ డీసీపీ తెలిపారు. శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు అని డీసీపీ తెలిపారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.